హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. వారంలోగా పెరగనున్న జీతాలు, పెన్షన్లు పూర్తి విష- ఆ, వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక రెండు డిఏలకు సంబంధించి జీవో నెంబర్ ఇరవై ఎనిమిది మరియు ముప్పైలను విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వము. సో జీవో నెంబర్ ఇరవై ఎనిమిది అనేది మనకు డిఏ పెంపు అండి. సో ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది నుంచి ముప్పై పాయింట్ సున్నా మూడుకు అయితే చేరుకోవడం జరిగింది. అలాగే ఇది జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రభావం ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు జీతం నుండి నగదు రూపంలో అయితే చెల్లించడం జరిగింది. ఇక బకాయిలను మూడు సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉంది. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఏ- ఆ, ఏప్రిల్ సారీ అండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో అయితే చెల్లిస్తారు. అలాగే G O number thirty financial department number financial department తేదీ వచ్చేసి పదహైదు మార్చి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఆ, ఈ ముప్పై పాయింట్ సున్నా మూడు నుంచి డిఏ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం, డిఏ మరియు డిఆర్ రెండు కూడాను. సో ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే పెంపు. ఇది జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అయితే ఎఫెక్ట్ అవుతుంది, మొదలవుతుంది. జీతంతో కలిపి అయితే, నగదుతో కలిపి జూలై రెండు వేల ఇరవై నాలుగు జీతంతో కలిపి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆగస్టులో చెల్లించబడుతుంది. బకాయిలు మూడు సమాన వాయిదాల్లో చెల్లించాలి. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మార్చి రెండు వేల ఇరవై ఐదులో. సో ఇక బేసిక్ పే ఇంటూ మూడు ఆరు నాలుగు డివైడెడ్ బై హండ్రెడ్ చేయగా మనకు ఎంత అయితే అమౌంట్ పెరుగుతుందో అదైతే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకైతే మన వారంలో జూలై నెలలో అడుగు పెట్టబోతున్నాము. సో ఈ లోపల జూలై నెల నుంచి అయితే డిఏ డిఆర్లు ఈ విధంగా పెరగనున్నాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.